అయితే ఈరోజు ఒకసారి మనందరం ఆలోచన చేయాల్సింది, ప్రభుత్వం మనం కోల్పోయిన తర్వాత ఈరోజు మరలా దాడులు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, అనేక రకాలైనటువంటి విధ్వంసాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే సోదరుడు విక్రమ్రెడ్డి గారితో నేను చెప్పాను, మనందరం కలిసి ఉందాం, ఒకే కుటుంబంలో ఉందాం, ఒకే మాట మీద నిలుద్దాం, ఒకే బాటలో నడుద్దాం. తప్పనిసరిగా అందరం కలిసి రాబోయేటువంటి రోజుల్లో మరలా తిరిగి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మరలా చెప్తున్నాం, ఇదే విధంగా కొనసాగుదాం. చిన్న చిన్న ఏదైనా విభేదాలు ఉంటే సమీక్షించుకుందాం. ఆ సమీక్షలు ఏదైనా తేడాలు ఉంటే వాటి గురించి మాట్లాడుకుందాం. వాటిని మరలా పునఃసమీక్షించేటువంటి మరలా దొరకకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తాను. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక కుటుంబం, ఒక కుటుంబం లాగా మనందరం కలిసిమెలిసి ఉండాల్సినటువంటి వాళ్ళం, కలిసిమెలిసి ఉండబోయేటువంటి వాళ్ళం. అందుకే మరలా చెప్తున్నా, ఎక్కడన్నా చిన్నపాటి విధ్వంసాలు జరిగినా, ఎక్కడన్నా శంకుస్థాపన శిలాఫలకాలు పగలగొట్టినా నేను మీ అందరికీ చెప్పేది ఒకే మాట గుర్తుంచుకోండి, ఎవరైతే శిలాఫలకాలు పగలగొట్టారో వాళ్ళు తిరిగి మరలా వాళ్ళ చేతనే కట్టించేటువంటి విధంగా చర్యలు ఉంటాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా. కాబట్టి అందరం కలిసి ఉన్నాం. ఏదో ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటనలో మనం కొన్ని అధికారం కోల్పోయాం. అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ప్రజలకు చేశాం. విక్రమ్ ఈ ప్రాంతానికి సంబంధించి దగ్గరుండి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ముందుండి నడిపించినా సరే ఈ రోజు ఎందుకో ఎక్కడో పొరపాటు జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ సీటన్న గెలుస్తాం అనుకున్నాం, గెలవలేకపోయాం. రాష్ట్ర వ్యాప్తంగా మనం నష్టపోయాం. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాబోయేటువంటి రోజుల్లో తప్పనిసరిగా అందరం కలిసి అండదండగా ఉంటామని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తూ, కాలాతీతమైనా సరే ఎదురు చూసి ఈరోజు మీ అందరూ సంపూర్ణంగా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe dot news.